ఈ డీటెయిల్స్ అవి తీసుకో. ఏమండి, వీళ్ళ పూర్తి డీటెయిల్స్ అవి తీసుకోండి. హౌసింగ్ వాళ్ళకి ఏమైనా పెట్టి మనం ఆ హౌసింగ్ స్కీమ్ కింద ఇల్లు ప్లాన్ చేయొచ్చు దీనికి.
తీసిచ్చారండి, ఇచ్చారు.
ఈ ప్లేస్ ఎవరిదే? దీనికి ఉన్నాయి అన్ని ప్రూఫ్స్. ఎంఆర్ఓ గారు వచ్చారు, పొజిషన్ సర్టిఫికేట్ వెళ్ళండి, మీ మీ దగ్గర ఉన్న ప్రూఫ్లతో ఇస్తారు. హౌసింగ్ డిపార్ట్మెంట్ చెప్పి నేను పెట్టిస్తా, ఇల్లు ఇల్లుకి పెట్టిస్తాను, పర్మనెంట్ ఇల్లు కట్టు.